Pawan కళ్యాణ్కి ఓ మంచి లక్షణముంది. ఆయన నీతులు చెప్తారు కానీ పాటించరు. తాను చేసినప్పుడు రైట్ అనుకుని అదే పని వేరే వాళ్ళు చేస్తే తప్పు అని భావించే మనస్తత్వం ఆయనది. ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటే మొన్న జగన్ అభిమానులు రప్పా రప్పా అంటూ కొన్ని బ్యానర్లు పెట్టారు. వాటిని జగన్ సమర్థించారు. వాటిపై తాజాగా డిప్యూటీ సీఎం స్పందించారు. మామూలుగా అయితే ఆయన చెప్పే మాటలకు విలువుంటుంది కానీ గతంలో పవన్ మాట్లాడిన వీడియోస్ చూస్తే వైసీపీ వాళ్లు కొత్తగా చేసిందేముంది అనుకుంటారు. జగన్ పల్నాడు పర్యటనలో కొందరు వైసీపీ అభిమానులు సినిమా డైలాగ్స్తో కూడిన ఫ్లెక్సీలు ప్రదర్శించారు. నరుకుతాం, పొట్టేళ్లలా బలిస్తామంటూ వాటిపై రాశారు. దీనిపై జగన్ని విలేకరులు ప్రశ్నించగా వ్యంగ్యంగా స్పందించిన జగన్ గంగమ్మ జాతరలో పొట్టేళ్ల తలకాయలు కోసినట్టు రప్పా రప్పా నరికేస్తా అన్నారా? అదేదో సినిమా డైలాగ్ అనుకుంటా కదా. సినిమా డైలాగులు పెట్టినా తప్పే, ఫోటోలు పెట్టినా తప్పే, గడ్డం ఇలా అన్నా అలా అన్నా తప్పేనా అంటూ పుష్ప సినిమాలో హీరో చేసినట్లుగా చూపిస్తూ తనదైన శైలిలో వ్యాఖ్యానించారు. హింస ఏ రూపంలో ఉన్నా వాటిని సమర్థించడం, స్వాగతించడం సరికాదు. జగన్ ఎంత సెటైరికల్గా అన్నా ఆ వ్యాఖ్యలు మాత్రం కరెక్ట్ కాదు. అందరూ దీన్ని తప్పుపడతారు. కానీ జగన్ వ్యాఖ్యలపై Deputy CM Pawan Kalyan స్పందించారు. సినిమా డైలాగులు హాలులో వినడానికే బాగుంటాయి, నిజ జీవితంలో ఆచరించడానికి కాదంటూ పవన్ కౌంటర్ ఇచ్చారు. అంతేకాకుండా చట్టాన్ని ఉల్లంఘించి విద్వేషపూరిత ప్రసంగాలు చేసే నేతల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు. సినిమా డైలాగులు సినిమా హాళ్ల వరకే బాగుంటాయని, ఆ డైలాగులను ప్రజాస్వామ్యంలో ఆచరణలో పెట్టడం సాధ్యపడదని పవన్ వ్యాఖ్యానించారు. ఎవరైనా చట్టాన్ని, నియమ నిబంధనలను గౌరవించాల్సిందేనని స్పష్టం చేశారు. అసాంఘిక శక్తులకు మద్దతుగా మాట్లాడడం కూడా నేరమే అని, అప్రజాస్వామిక ధోరణిలో మాట్లాడేవారిని ప్రజలు ఓ కంట కనిపెట్టాలని పిలుపునిచ్చారు. అసాంఘిక శక్తుల పట్ల పోలీసులు కఠినంగా వ్యవహరించాలని, అలాంటి వారికి మద్దతుగా మాట్లాడడం కూడా నేరమే అవుతుందని పరోక్షంగా జగన్ని ఉద్దేశించి అన్నారు. అంతా బానే ఉంది కానీ గత సంవత్సరం ఇదే పవన్ కళ్యాణ్ వైసీపీ వాళ్లపై ఎలా రెచ్చిపోయాడో ఆంధ్ర అంతా చూసింది. రండ్రా చూసుకుందాం, చెప్పుతో కొడతా, మెడలు పిసుకుతా అంటూ తీవ్రమైన భాష వాడారు. కారు పైకెక్కి కూర్చొని విన్యాసాలు చేశారు. ఆయనొక సెలబ్రిటీ, ఆయనే ఈ రేంజ్లో ప్రవర్తిస్తే మరి కుర్రాళ్లు ఇంకెలా ఉంటారు? అప్పుడు ఆయన చేసిన విన్యాసాలు, ఉపయోగించిన భాష ఇప్పుడు కొంతమంది కుర్రాళ్లు పాటిస్తుంటే వారికి నీతులు చెప్తున్నాడు అంటూ సోషల్ మీడియాలో పవన్పై సెటైర్స్ వేస్తున్నారు నెటిజన్లు.